సాధారణంగా పంటలు సాగు చేస్తే పెట్టుబడి ఖర్చు పెరుగుతుంది తప్ప పెద్దగా ప్రయోజనం ఉండదు. దీనికి భిన్నంగా అన్ని రకాల పంటలతో జీవ వైవిధ్యం ఉండేలా సాగు చేస్తే మెరుగైన రాబడితో పాటు అదనపు ప్రయోజనాలకు అవకాశం ఉంటుంది. రైతు శివకుమారి ఇదే చేస్తున్నారు. తన సేద్యంలో జీవ వైవిధ్యం ఉండేలా చూసుకుని మెరుగైన ఫలితాలు పొందడమే కాకుండా ఆ ప్రాంతం పర్యావరణహితంగా మారేందుకు దోహదం చేస్తున్నారు. కడప జిల్లా చింతకొమ్మదిన్నె మండలం బుగ్గ అగ్రహారం గ్రామానికి చెందిన రైతు శివకుమారి 8 ఏళ్లుగా ప్రకృతి పద్ధతిలో సాగు చేస్తున్నారు.
నమస్తే, నా పేరు వై శివకుమారి. మాది సీకేదిన్నె మండలం బుగ్గ అగ్రహారం గ్రామము. ఇక్కడ మాది 16.5 ఎకరా ఉంది మామిడి తోట. మేము కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాము. ఎట్లా చేయాలో మాకు తెలియదు కదా. స్టార్టింగ్లో వాళ్ళు చూపించారు జీవామృతం స్టార్ట్ చేయాలని చెప్తే అప్పుడు మేము డ్రమ్ములతో స్టార్ట్ చేయాలనుకున్నాం. డ్రమ్ములు అయితే చాలా ఎక్కువ పడతాయి మాకు, ఒక 7-8, అందుకు కష్టమవుతుంది అని చెప్పి ఒకటేసారి ఒకటి 1500 1500 2 ట్యాంకులు కట్టుకున్నాం. అందులో వచ్చేసి జీవామృతం కలిపి ఇంచూరు ఉంది, ఇంచూరు నుంచి పంపిస్తా వచ్చినాం అనమాట. జీవామృతం నెలకు వచ్చేసి 2 సార్లు దగ్గర దగ్గర 5 సంవత్సరాల దాకా పంపించాము. పూర్తి మా తోట మామిడి తోట మార్పు వచ్చేసింది అనమాట. స్టార్టింగ్లో జీవామృతం మొదలాలన్నమాట మొక్కకి. జీవామృతం దేనికంటే ఫస్ట్ భూమి మార్పు చెందాల. ఇప్పుడు భూమి ఎట్లుందంటే పూర్తి కెమికల్ అయిపోయింది అనమాట. కెమికల్లోంచి న్యాచురల్గా భూమి పోషకాలు అభివృద్ధి చెందాలంటే జీవామృతం వేస్తూ ఘనజీవామృతం వేస్తున్నప్పుడు ఏంటంటే మొక్క ఆటోమేటిక్గా బాగా బలం అవుతుంది. ఇప్పుడు చెట్లకి ఎట్లంటే పురుగు రాకోకుండా అగ్నాస్త్రం కొడతాం ఫస్ట్. పూత బాగా రావాలని చెప్పేసి చేప బెల్లం ద్రావణం వాడాలన్నమాట. గ్రోత్ కోసము పంచగవ్య వాడతాం. పంచగవ్య ఎందుకంటే గ్రోత్ నాణ్యత కానీ బాగా బూస్ట్ ఇచ్చినట్టు అనమాట. పంచగవ్య వేస్తే అన్ని పోషకాలు దాంట్లోనే వస్తాయన్నమాట. ఇట్లా మొక్కకు అన్ని విధాలా మనం దాని పూత సైజు నుంచి పిందె, కాయ, పండు వరకు వచ్చినంత వరకు ఇవన్నీ వన్ బై వన్ బై ఇస్తా వస్తాం అనమాట. అప్పుడు అయితే ఏమవుతుందంటే పూర్తిగా అది న్యాచురల్గానే తయారై న్యాచురల్గానే కాయ నాణ్యతగా వచ్చి టేస్టీగా వచ్చేస్తాం అనమాట. మా తోట అయితే పూర్తి మార్పు వచ్చేసింది అనమాట. భూమిలో హ్యూమస్ పెరిగింది, తర్వాత వానపాములు డెవలప్ అయిపోయినాయి, తర్వాత పక్షులు రకరకాలుగా తోటలో రావడం జరుగుతూ ఉంది. తర్వాత నెమళ్ళు కూడా ఇక్కడే చాలా వచ్చేస్తాయి ఉదయం సాయంత్రము. మళ్ళీ కాయ కూడా చాలా షైనింగ్గా ఉంది. మాది మార్కెట్కి వెళ్ళినప్పుడు కూడా మా కాయ ఇక్కడ షైనింగ్గా కనపడుతుంది. తర్వాత అది టేస్ట్ కూడా పూర్తి డిఫరెంట్ అనమాట. ఇప్పుడు మా కాయ కూడా చెట్టుకు మేము మాగబెట్టినప్పుడు ఏమవుతుందంటే ఆ చెట్టు దగ్గర కాయను చూస్తే మంచి కలర్ వచ్చినప్పుడు మేము పెరికి దాన్ని అట్లు పెడితే ఒక వారమైనా కూడా అది పాడు కాదనమాట. అంత నాణ్యం కానీ టేస్ట్ కానీ తర్వాత అంతా కూడా బాగుంటుంది అది.
ప్రారంభంలో రసాయన విధానంలో ఏకపంటను సాగు చేసిన ఆమె గిట్టుబాటు కాక ప్రత్యామ్నాయంగా ప్రకృతి పద్ధతి వైపు మొగ్గు చూపారు. ఈ క్రమంలో మామిడిలో పలు రకాలైన అంతర పంటల సాగుకు శ్రీకారం చుట్టారు.
మామిడికాయలు ఒకటి అయితే 1 ఇయర్కి ఒకసారి వచ్చి అది అయిపోతుంది. అవి ఒకటే కాకుండా ఇంకా ఇంటి అవసరాలు కావాలి కదా అని చెప్పి ATM year start చేసినాం నవంబర్ 29 ATMలో. ఇప్పుడు రోజు మన ఇంటి అవసరాల కొరకు కూరగాయలు ఏమేమి ఉన్నాయంటే ఇప్పుడు మనకైతే మార్కెట్కి వెళ్ళి మనం ఏమేమి తెచ్చుకోవాలో అవన్నీ ప్రతి ఒక్కటి ఇందులోనే మేము వేసుకున్నాం అనమాట, బయటికి పోకోకుండా. ఎందుకంటే బయట అన్నీ మళ్ళీ మనం కెమికల్ వాడాలి, అట్లా కాకోకుండా ఆకుకూరల నుంచి కూరగాయల వరకు ఆకుకూరలు అన్ని ఐటమ్స్ ఉన్నాయి. కూరగాయలు అయితే చిక్కుడు, అనప, గోరుచిక్కుడు ఉంది, ముల్లంగి ఉంది, క్యారెట్ ఉంది, టమోటా, మిరప, వంకాయ, బీర, సొర అన్నీ పెట్టినాము. అన్నీ కూడా బాగా వస్తున్నాయి. తర్వాత వచ్చేసి ఉల్లి కూడా వేసుకున్నాము అంతర పంటగా. ఎందుకంటే ఇది అన్ని మొక్కకు బయోడైవర్సిటీ అంటారు, జీవ వైవిధ్యం పెరిగేదానికి. 25 సెంట్లలో మేము ఇది ఎంపిక చేసుకొని 20 రకాలు మేము ఆకుకూరలు కూరగాయలు అన్నీ పెట్టినాము. ఇది మాకు బాగుంది.
ఈ విధంగా సాగు చేసిన పంటల నుంచి అన్ని రకాల ఉత్పత్తులతో పాటు మునగ నుంచి అధికంగా దిగుబడి వచ్చాయి. వీటితో పాటు జీవ వైవిధ్య పంటల వల్ల సాగు భూమి చుట్టూ పర్యావరణ పరంగా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. ఈ పరిస్థితుల వల్ల పంట చేలల్లో నెమళ్లతో పాటు పక్షులు తిరుగుతూ కనువిందు చేస్తున్నాయి. ఈ విధంగా తక్కువ పెట్టుబడితో సాగు చేసిన రైతు శివకుమారి మెరుగైన రాబడి సాధించడమే కాకుండా జీవ వైవిధ్యంతో అదనపు ప్రయోజనాలు పొందుతున్నారు.